గత వీడియోలో వ్యధికరణ సమాసం గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే తత్పురుష సమాసము రెండు రకాలు, ఒకటి వ్యధికరణ సమాసము, రెండవది సమానాధికరణ సమాసము. విభక్తి ప్రత్యయాల ఆధారంగా ఏర్పడేటువంటి సమాసమేమో వ్యధికరణ సమాసము. మరి ఇక్కడ సమానాధికరణ సమాసం అనేటువంటిది ఏందో చూద్దాము. సమానాధికరణ సమాసానికి బాల వ్యాకరణంలో పరవస్తు చిన్నయసూరి గారు ఏం నిర్వచనం ఇచ్చిండు అని అంటే, విశేషణంబు విశేష్యము తోడి పదంబు, విశేషణంబు విషంబు విశేష్యము తోడి పదంబు సమాసం. అంటే ఇట్లా కూడా అనొచ్చు, విశేషణంబు విశేష విశేష్యము పదంబు తోడి సమాసము సమానధికరణము. ఎట్లా రాసినా ఏం లేదండి, సమానాధికరణ సమాసానికే ఇంకొక పేరు ఏంటంటే కర్మధారయ సమాసం అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఇంకో ఇంకొక పేరు కర్మధారయ సమాసం అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఏం లేదు అసలు, విశేషణంబు విశేషము తోడి అంటే విశేష విశేషణములతో కానీ ఉపమేయ ఉపమానములతో కానీ విశేష విశేషణములతో కానీ ఉపమేయ ఉపమానములతో కానీ సమాసాన్ని ఏర్పాటు చేస్తే ఆ సమాసమునకి ఏమని పేరయ్యా అనంటే సమానాధికరణ సమాసం అని పేరు. ఈ సమానాధికరణ సమాసానికి కర్మధారయ సమాసం అనేటువంటి పేరు కూడా ఉన్నది. అసలు విశేషణము అంటే ఏంది, విశేషము అంటే ఏంటి? విశేషణము విశేషానికి మధ్యలో తేడా తెలవాలి. ఓకే, విశేష్యము అంటే నామవాచకము, విశేషణము అంటే అందులో ప్రత్యేకతను తెలిపేటువంటిది అన్నమాట, గుణాలను తెలిపేటువంటిది. అందరకు అందరు ఏమని అంటున్నారు, విశేషణం అంటే గుణాలను తెలిపేదే విశేషణం అని అంటారు. ఇప్పుడు విశేషము విశేషణం అంటే ఏం లేదండి, విశేషణానికి నిర్వచనం చెప్తా, జాగ్రత్తగా వినాలి. విశేష సమూహము నుండి వేరు చేయబడేదే విశేషణము. ఆడ గొర్రెలు ఉన్నాయి చాలా, అక్కడ గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలోకి వెళ్ళి నేను తెల్ల గొర్రెను బయటికి తీసిన, ఏ గొర్రెను బయటికి తీసినా తెల్ల గొర్రెను బయటికి తీసిన, తెల్ల గొర్రెను బయటికి తీస్తే ఏ గొర్రెనైతే బయటికి తీస్తున్నామో అది విశేషణం అవుతుంది, దేని నుంచి అయితే బయట తీస్తున్నామో అది విశేషమవుతుంది. అంటే ఇక్కడ తెల్ల గొర్రె అనేటువంటి పదములో గొర్రెలకెళ్ళి తెల్లదాన్ని బయటికి తీసినాం కాబట్టి గొర్రె అనేదేమో విశేషము అవుతుంది, తెల్ల అనేదేమో విశేషణము అవుతుంది. అంటే దేంట్లో నుంచి అయితే మనము బయటికి ఆ సమూహము నుంచి వేరు చేస్తామో అదే విశేషణము. అంటే వేరు దేంట్లో నుంచి అయితే వేరు చేస్తామో, దేన్ని అయితే వేరు చేస్తామో అది విశేషణము, దేంట్లో నుంచి అయితే తీస్తామో వేరు చేస్తామో దాన్ని విశేషము అంటారు. గమనించాలి మళ్ళొకసారి, ఇప్పుడు అక్కడ అమ్మాయిలు ఉన్నారు, పోనీ పుస్తకాలు ఉన్నాయి, చాలా పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలకెళ్ళి నేను ఏం చేసినానంటే కొత్త పుస్తకాన్ని బయటికి తీసిన. కొత్త అనేది విశేషణం అవుతుంది, పుస్తకం అనేది విశేషము అవుతుంది. ఒక తెలివైనటువంటి విద్యార్థిని బయటికి తీసిన, విద్యార్థి అనేది విశేషం అవుతుంది, తెలివైన అనేది విశేషణము అవుతుంది. అంటే ఇప్పుడు విశేష విశేషణములతో కలిపి అంటే కూడి ఉన్నటువంటిదే ఏ సమాసం అని అంటే సమానాధికరణ సమాసము. అదే సమాన అధికరణ సమాన అధికరణ సమాసము. ఉపమేయ ఉపమానాలు. ఉపమేయం అంటే ఏ వస్తువునైతే పోలుస్తున్నామో అది ఉపమేయము, ఏ వస్తువుతోనైతే పోలుస్తున్నామో అది ఉపమానము. అంటే ఉపమేయ ఉపమానాలతో కలిపి కూడుకున్నటువంటి సమాసము సమానాధికరణ సమాసమే అవుతుంది. విశేష విశేషణములతో కూడుకున్నటువంటి సమాసం కూడా సమానాధికరణ సమాసమే అవుతుంది. ఇప్పుడు నేను ఒకటి ఉదాహరణ చెప్తాను. సుందర మందిరం అని అన్నాను. సుందర మందిరము, రైట్. మందిరాలు చాలా ఉన్నాయి అక్కడ. మందిరాలకెళ్ళి సుందరమైనటువంటి దాన్ని బయటికి తీసిన కాబట్టి దేన్ని బయటికి తీసినా సుందరమైనటువంటి దాన్ని బయటికి తీసిన కాబట్టి సుందర అనేది విశేషణము అవుతుంది. ఏ దేంట్లోకి వెళ్ళి తీసినా మందిరంలోకి వెళ్ళి తీసినా కాబట్టి ఇది విశేషము అవుతుంది. మందిరమేమో విశేష్యము, సుందర అనేటువంటిది ఏమవుతుందని అంటే విశేషణము అవుతుంది. ఓకే, అంటే విశేష విశేషణములతో కూడు కానీ ఉపమేయ ఉపమానములతో కానీ కూడుకొని ఉన్నటువంటి సమాసానికి సమానాధికరణ సమాసం అని పేరు. దీనికే కర్మధారయ సమాసం అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఈ కర్మధారయ సమాసము లేదా సమానాధికరణ సమాసం మళ్ళీ ఎన్ని రకాలయ్యానంటే ఎనిమిది రకాలు. ఎన్ని రకాలు? మొత్తము ఎనిమిది రకాలు. ఏంటివి ఆ ఎనిమిది రకాలు అని అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము, సంభావన పూర్వపద కర్మధారయ సమాసము, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము, ఇంకొకటి చివరిది దిగు సమాసము. మొత్తము ఎనిమిది రకాల సమాసాలు ఉన్నాయి ఈ సమానాధికరణ సమాసంలో. సమాసంలోని మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారని ఇంతకుముందే తెలుసుకున్నాము, అంటే ఇంతకుముందు వీడియోలో. అంటే సమాసంలోని పూర్వపదంలో విశేషణం ఉంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం.
అదే సమాసంలోని ఉత్తర పదంలో విశేషణం ఉంటే విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. పూర్వపదంలోనూ ఉత్తర పదంలోనూ రెండిట్లోనూ విశేషణమే ఉంటే విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. సమాసంలోని పూర్వపదంలో ఉపమానం ఉంటే ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. సమాసంలోని ఉత్తర పదంలో ఉపమానం ఉంటే ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. సమాసంలోని పూర్వపదంలో పేరుంటే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సమాసంలోని పూర్వపదంలో అవధారణము నిర్ధారించబడినటువంటి పదం ఉంటే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము, దానికే రూపక సమాసం అని పేరు. సమాసంలోని పూర్వపదంలో సంఖ్య ఉంటే దానికే ద్విగు సమాసం అని పేరు. ఇవి ఎనిమిది రకాలు. ఓకే, ఇప్పుడు ఆ ఎనిమిది రకాల గురించి చూద్దాం, జాగ్రత్తగా గమనించాలి. ఈ పట్టికలోనే వచ్చేస్తాయి చూడండి ఎనిమిది రకాలు. పూర్వపదము, ఉత్తర పదము, సమాసము, ప్రత్యయాలు. ప్రత్యయాలు ఏంటివి? విగ్రహ వాక్యంలో వాడేటువంటి ప్రత్యయాలు, జాగ్రత్తగా గమనించాలి. సమాసంలోని పూర్వపదములో పూర్వపదములో విశేషణము ఉందనుకోండి, విశేషణము విశేషణము రైట్, విశేషణము పూర్వపదంలో విశేషణము, ఉత్తర పదములో విశేషము ఉన్నది. పూర్వపదంలోనేమో విశేషణం ఉన్నది, ఉత్తర పదంలోనేమో విశేషణం ఉన్నది. కాబట్టి పూర్వపదంలో విశేషణం ఉంది కాబట్టి ఈ సమాసానికి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, కర్మధారయ సమాసము. రైట్, ఓకే. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను ఉదాహరణ, తెల్ల గొర్రె అని అన్నాను. తెల్ల గొర్రెలో తెల్ల అనేది పూర్వపదము, గొర్రె అనేది ఉత్తర పదము. మరి విశేషణం ఏ పదంలో ఉన్నది? పూర్వపదంలో ఉన్నది. కాబట్టి తెల్ల గొర్రె అనేది ఏమవుతుందంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. తెల్ల గొర్రెకు విగ్రహవాక్యం తెల్లదైన గొర్రె, సుందర మందిరము సుందరమైన మందిరము. అప్పుడు ఏమొస్తుంది అని అంటే విగ్రహవాక్యంలో అయినా మైనా అనేటువంటి పదాలు అనేటువంటివి వస్తాయి. అయినా అనేటువంటిది వస్తుంది. మైనాలో కూడా మళ్ళీ అయినానే ఉంటుంది కాబట్టి తెల్లదైన సుందరమైన అని అనే పదాలు వస్తూ ఉంటాయి ఇక్కడ. అంటే ఇక్కడ పూర్వపదములో విశేషణము, దీన్ని మీరు గమనించాలి. సార్ మరి విశేషణ పూర్వపద కర్మధారే సమాసం ఎందుకు అనాలి? విశేష ఉత్తరపద కర్మధారే సమాసం అని కూడా అనవచ్చు కదా. ఎప్పుడైనా పేర్లను పెట్టేటప్పుడు ప్రధానమైనటువంటి వాటితోటే పేర్లు పెడతారు, గుర్తుపెట్టుకోండి.
మరి విశేష విశేషణాలలో ప్రధానమైనటువంటిది విశేషణమే కాబట్టి విశేషణంతో మనం ఇక్కడ మన పేరును సూచించడం జరిగింది. కాబట్టి విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అట్లా కాకుండా పూర్వపదంలోనేమో విశేష్యము ఉండి, పూర్వపదంలోనేమో విశేష్యము ఉండి ఉత్తర పదములోనేమో విశేషణం ఉన్నదనుకోండి. అప్పుడు ఉత్తర పదములో విశేషణం ఉన్నది కాబట్టి ఈ సమాసానికి ఏమని పేరయ్యా అని అంటే విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసము. ఇప్పుడు పంది గున్న అని అన్నాను, పంది గున్న అని అన్నాను. పందులు చాలా ఉన్నాయి, అందులోకి వెళ్ళి గున్నదాన్ని బయటికి తీసిన. అంటే దేంట్లోకి వెళ్ళి బయటికి తీసినాము? పంది అనేటువంటి పదంలోకి వెళ్ళి తీసినాము. కాబట్టి పంది అనేది విశేషం అవుతుంది, గున్న అనేది విశేషణము అవుతుంది. ఎందుకు సార్ గీ ఉదాహరణ చెప్పారు, గిట్లా అని చెప్తేనే బాగా గుర్తుంటాయి అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది, అంతే. అదొక జంతువు. ఓకే, అప్పుడు విశే గున్న అనేది ఉత్తర పదంలో ఉన్నది కాబట్టి పంది గున్న అనేటువంటిది ఏమవుతుందంటే విశేషణం ఉత్తర పద కర్మధారయ సమాసము అవుతుంది. మరి గున్నదైన పంది ఇక్కడ కూడా ప్రత్యయాల్లో ఏమొస్తుందనంటే అయినా అనేటువంటిది వస్తుంది. అయినా ఇక్కడ ఉత్తర పదంలో విశేషణం ఉంది కాబట్టి విశేషణం ఉత్తర పద కర్మధారయ సమాసం. రౌండప్ చేసిన చూడండి, దాన్ని మీరు గమనించాలి. రైట్, పూర్వపదంలో విశేషణము, ఉత్తర పదములో కూడా విశేషణము ఉంటే అది మరి రెండిట్లల్లో పూర్వపదంలో విశేషణమే, ఉత్తర పదంలో విశేషణమే, పూర్వపదము మరియు ఉత్తర పదం రెండిట్లలో విశేషణమే ఉంది కాబట్టి విశేషణ ఉభయ పద కర్మధారయ సమాసము. ఇక్కడ ప్రత్యయాలు ఏమీ రావు. శీతోష్ణము అని అన్నా అనుకోండి, శీతమును ఉష్ణమును, ను అనేటువంటి ప్రత్యయం వస్తుంది. ను అనేటువంటి ప్రత్యయము. ధీరోదాత్తుడు, ధీరుడును ఉదాత్తుడును, ధీరుడును ఉదాత్తుడును, సరస గంభీరములు, సరసమును గంభీరమును, మృదు మధురములు, మృదువును మధురమును, ఇట్లా అన్నమాట. అంటే విశేషణం అనేటువంటిది రెండు పదాలలో ఉంటే దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అని అంటారు. నెక్స్ట్ పూర్వపదంలో ఉపమానం ఉండి ఉత్తర పదంలో ఉపమేయం ఉంటే, రైట్, పాదపద్మములు అని అన్నాను, పాదము పద్మములు అని అన్నాను. పాదాలను దేంతో పోల్చారు? పద్మాలతో పోల్చారు.
ఏ దేన్ని పోల్చారు? పాదాలను. పాదాలేమో ఉపమేయమవుతుంది, పద్మాలేమో ఉపమానం అవుతుంది. అర్థమవుతుందా? అంటే ఇట్లా పూర్వపదంలోనేమో ఉపమేయం ఉన్నది, అక్కడ పాదపద్మములలో పద పద్మాలు అనే ఉత్తర పదంలోనేమో ఉపమానం ఉన్నది. ఉత్తర పదంలో ఉపమానం ఉన్నది కాబట్టి ఉపమానం ఉత్తర పద కర్మధారయ సమాసం అని చెప్పాలి, కానీ ఉపమేయ పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పొద్దు. ఎందుకనంటే ఉపమేయ ఉపమానాల్లో ప్రసిద్ధమైనది ఉపమానమే కాబట్టి ఉపమానం ఆధారంగానే ఆ సమాసానికి పేరు పెట్టాలి. ఓకేనా? మరి ఇక్కడ ఉపమే ఉపమానం అనేటువంటిది ప్రసిద్ధమైనటువంటిది కాబట్టి ఉపమానం ఆధారంగా దీనికి పేరు వచ్చింది కాబట్టి ఇక్కడ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఉదాహరణలు నేను తర్వాత చెప్తానండి. ఈ పట్టిక అంతా అయిపోయిన తర్వాత అన్నిటి గురించి చెప్పిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క దాని గురించి ఉదాహరణలు చెప్పుకుంటా వెళ్తానండి. ఓకేనా? ఉపమాన ఉప ఉపమాన ఉపమే అంటే ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అని అన్నప్పుడు దీంట్లో మరి ప్రత్యయాలు ఏమి వస్తాయని అంటే వంటి లాంటి అని వస్తాయి. తనువులత అని అన్నాడు. తనువులత అంటే తనువు వంటి లత, తనువు వంటి లతనా లత వంటి తనువా? లత వంటి తనువు. చాలా వరకు తనువు వంటి లత, తనువు వంటి ల అని అంటారు. అంటే ఒంటి అనేటువంటిది వస్తుంది. అంటే అది ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసానికి ఉదాహరణ. ఓ నెక్స్ట్ ఇంకొకటి గుర్తు గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా గమనించాలి. కర్ర కమలములు అని అన్నాను. కర్ర కమలములు అని అంటే కరాలను కమలములతో పోల్చడము జరిగింది. కరాలను కమలములతో పోల్చారు. అంటే కరములు అంటే ఏంటివి? చేతులు. ఇది కూడా ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసమే అవుతుంది. నెక్స్ట్ ఇంకా పాదాంబుజములు అని అన్నాము. పాదాలను అంబుజములతో పోల్చినారు. అది కూడా ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసమే అవుతుంది. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఇవన్నీ ఉదాహరణలన్నీ అందులో పాదాంబుజములు అని అంటే అంబుజముల వంటి పాదాలు, అంబుజముల వంటి పాదాలు. రైట్. ఇక్కడ ఉపమానం ఆధారంగా ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ పూర్వపదంలో ఉపమేయం ఉండి ఉత్తర పదంలో ఉపమానం ఉంటే, పూర్వపదంలో ఉపమేయం ఉండి ఉపమా ఉత్తర పదంలో ఉపమానం ఉంటే ఆ సమాసానికి ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసము అని పేరు. ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం అని పేరు. ఇందులో కూడా వంటి లాంటి ఉదాహరణలు చెప్తానండి. రైట్. నెక్స్ట్ పూర్వపదంలో సంభావన అంటే సంజ్ఞ, సంభావన అనంటే పేరు, పేరు. ఉత్తర పదంలో నామవాచకము ఉండే నామవాచకం ఉంటే ఆ సమాసానికి ఏమని పేరు అనంటే సంభావన పూర్వపద కర్మధారయ సమాసము.
సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. ఇక్కడ ప్రత్యయాలు ఏమొస్తాయంటే అనే పేరుగల అని వస్తుంది, అనే పేరుగల. ఇప్పుడు గంగా నది అని అన్నాము, నదులు చాలా ఉన్నాయి, అందులో ఒక నదికి గంగా అనేటువంటి పేరు, అందుకనే గంగా అనే పేరు గల నది. పూర్వపదంలో పేరుంది, సంభావన అంటే పేరు. నెక్స్ట్ పూర్వపదంలో అవధారణం ఉండి అవధారణం ఉండి ఉత్తర పదంలో నామవాచకం ఉంటే అదే నామవాచకం అన్నా విశేషమన్నా ఒకటే. దీనిని ఏమంటారనంటే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము. దీనికే ఇంకొక పేరు రూపక సమాసం అనేటువంటి పేరు కూడా ఉన్నది. దీనికే రూపక సమాసం అనే పేరు. దీంట్లో ప్రత్యయాలు వంటి, విద్యాధనము అని అంటారు. విద్య వంటి, విద్య విద్య అనడి ధనము, వంటి కాదు ఇక్కడ, రైట్, అనడి. తర్వాత ఎనిమిదవది పూర్వపదంలో సంఖ్య, ఉత్తర పదంలో నామవాచకము. నామవాచకమన్నా విశేషం అన్నా ఒకటే. అప్పుడు ఆ సమాసానికి ఏమని పేరు అని అంటే ద్విగు సమాసము అని పేరు. ద్విగు సమాసం. ఇక్కడ ఏమొస్తుందని అంటే అయినా అని వస్తుంది, సంఖ్య గల అనేటువంటి ప్రత్యయాలు వస్తాయి. అంటే విగ్రహవాక్యంలో ఇవి వస్తాయి. ఓకేనా? ఇవి ఎనిమిది రకాల కర్మధారయ సమాసాలు. ఒకటి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము, సంభావన పూర్వపద కర్మధారయ సమాసము, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము, ద్విగు సమాసము. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క దాని గురించి ఇక్కడ చూడండి. సంభావన ఆధారంగా ఈ సమాసానికి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ అవధారణ పూర్వపదంలో ఉంది, ఇక్కడ సంఖ్య పూర్వపదంలో ఉన్నది. ఇవన్నీ ఇక్కడ రెండిట్లలో విశేషణము ఉభయపదము. ఓకేనా? ఇది ఈ టేబుల్ అనేటువంటిది చాలా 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 ఇంపార్టెంట్. మీరు నేర్చుకునేటప్పుడు కూడా ఇదే విధంగా నేర్చుకోవాలి. మీ మీరు ఉపాధ్యాయులు అయిన తర్వాత మీ పిల్లలకు కూడా నేర్పేటప్పుడు ఇదే టేబుల్ నేర్పాలండి. చాలా సింపుల్ ఉంటుంది ఈ టేబుల్ అనేటువంటిది. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి ఎనిమిదింటి గురించి తెలుసుకుందాం. రైట్, మొట్టమొదటిది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అంటే పూర్వపదములో విశేషణం ఉంటుంది, పూర్వపదంలో విశేషణము ఉంటుంది, ఉత్తర పదంలో విశేష్యము ఉంటుంది. ఇప్పుడు చూడండి, సుందర మందిరం అని అన్నాడు ఇక్కడ ఉదాహరణ. సుందరమైన మందిరము, సుందరమైన మందిరము, సుందరమైన మందిరం అని అన్నప్పుడు ఇక్కడ అయినా అనేటువంటిది వచ్చింది ప్రత్యయాలలో. మందిరాలు చాలా ఉన్నాయి, అందులోకెళ్ళి సుందరమైనటువంటి దాన్ని బయటికి తీసిన ఇది విశేషణం.
గుర్రాలు చాలా ఉన్నాయి, గుర్రాలకెళ్ళి తెల్ల గుర్రాన్ని బయటికి తీసిన. ఇక్కడ చూడండి పూర్వపదం ఉంది, ఇందులో పూర్వపదంలో విశేషణం ఉంది. పుణ్యభూమి, భూములలో పుణ్యమైనటువంటి భూమి, పుణ్య అనేది విశేషణము. పుస్తకాలలో కొత్త పుస్తకాన్ని బయటికి తీసిన, కొత్త అనేది విశేషణము. ఉదగ్ర తేజము, తేజాలు చాలా ఉన్నాయి, అందులో ఉగ్రమైనటువంటి తేజాన్ని బయటికి తీసిన, ఉదగ్రం అంటే ఉగ్రమైనటువంటి ఉదగ్రమైనటువంటి తేజం. పరసేన, సేనలు చాలా ఉన్నాయి, పర అంటే శ్రేష్టమైనటువంటి సేనను బయటికి తీసిన. ఇక్కడ పర అనేటువంటిది విశేషణము, పర అంటే శ్రేష్టమైన అని అర్థం. దివ్యజ్యోతి, జ్యోతులు చాలా ఉన్నాయి, అందులో దివ్యమైనటువంటి జ్యోతిని బయటికి తీశాను. దివ్య అంటే దేవతలకు సంబంధించి అని అర్థం అన్నమాట. మంచి రాజు, ఆ రాజులు చాలా మంది ఉర్రు, ఆ రాజులకెళ్ళి మంచి వాడిని మంచి రాజుని బయటికి తీసిన, అంటే ఇక్కడ మంచి అనేది విశేషణము. తొల్లిటి రాజులు, రాజులు చాలా మందురు, అందులో తొల్లిటి అని అంటే పూర్వకాలంలోని రాజుల గురించి బయటికి తీసిన, అంటే ఇక్కడ విశేషణములో తొల్లిటి అనేటువంటిది ఉన్నది. తొల్లిటి వారలైన రాజులు. ఓకే, మరి ఇవన్నిటికీ విశేషణం పూర్వపదంలో ఉన్నది, విశేషణం పూర్వపదంలోనే ఉన్నది కాబట్టి మరి ఇక్కడ విగ్రహవాక్యాలు చూద్దాము. తెల్ల గుర్రము అంటే తెల్లదైన గుర్రము, పుణ్యభూమి పుణ్యమైన భూమి, కొత్త పుస్తకము కొత్తదైన పుస్తకము, ఉదగ్ర తేజము ఉదగ్రమైన తేజము, పరసేన శ్రేష్టమైన సేన, దివ్యజ్యోతి దివ్యమైన జ్యోతి, మంచి రాజు మంచివాడైన రాజు, తొల్లిటి రాజులు తొల్లిటి వారలైన రాజులు, తెల్లదైన గుర్రం, తెల్ల గుర్రం అనంటే తెల్లదైన గుర్రం, పుణ్యభూమి పుణ్యమైన భూమి. ఇక పుణ్యభూమి అనగానే మేధచంద్రకాను గుర్తుకొస్తే పుణ్యభూమి నా దేశం ఆ పాట ఉంటుంది. నెక్స్ట్ కొత్త పుస్తకము, కొత్త పుస్తకం అండి, పెళ్లి పుస్తకం కాదు, ఉద్యోగం వస్తే ఎట్లా పెళ్ళి అవుతుంది, కానీ ఇప్పుడు కొత్త పుస్తకం తీసుకొని చదువుకోవాలన్నమాట. కొత్తదైన పుస్తకము, కొత్తదైన పుస్తకము, కొత్త పుస్తకం అని అంటే. ఉదగ్ర తేజము ఉదగ్రమైన తేజము, పరసేన శ్రేష్టమైన సేన, దివ్య జ్యోతి దివ్యమైన జ్యోతి, మంచి రాజు మంచి వాడైన రాజు, రైట్. తొల్లిటి రాజులు తొల్లిటి వారలైన రాజులు.
రైట్, చూడండి ఎంత క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు చేరుతుంది. ఎక్కడి పోయినా ట్రాష్ అంతా మోసం, దగ అనేటువంటిది ఉంటుంది. ఇంత క్లియర్ ఇన్ఫర్మేషను ఇంటి దగ్గర కూర్చొని ఇంటి దగ్గర కూర్చొని మంచి ఒక చైర్లో కూర్చొని బెడ్రూమ్లో కూర్చొని మీరు కోచింగ్ సెంటర్ పోయిన దానికంటే ఎక్కువగా సమాచారాన్ని తీసుకుంటున్నారని అంటే ఈ ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది ఎంత ఉపయోగకరమైనదో మీరు గమనించాలి మిత్రులారా. చూడండి, ఇంతకుముందు కోచింగ్లకు రావాలంటే హైదరాబాద్కు వచ్చేది, హాస్టల్లో ఉండేది, నాలుగు వేలు నెలకు హాస్టల్ ఫీజులు, తర్వాత కోచింగ్ ఫీజులు, ఇవన్నీ ఎక్కువగా అయ్యేటువంటివి. కానీ ఇప్పుడు ఇంటి దగ్గరనే ఇంటి దగ్గరనే విద్యార్థుల దగ్గరకే బోధన అన్న విధంగా, ప్రజల వద్దకి పాలన అన్న విధంగా, విద్యార్థుల వద్దకే బోధన అనే విధంగా ఈ ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. ఇది దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి మిత్రులారా. ఎంత చక్కటి క్లాసులు అనేటువంటి చూడండి. మీరు ఇంటి దగ్గర ఉండి ఇంటి దగ్గర ఉండి మీరు ఎన్నడూ విననటువంటి క్లాసులను మీరు వింటున్నారంటే చాలా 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 అదృష్టవంతులండి. ఓకే రైట్, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. అంటే ఇక్కడ వి విశేషము విశేషణం ఉంటుంది, పూర్వపదము ఉత్తర పదంలో, ఉత్తర పదంలో విశేషణం కనపడుతుంది అన్నమాట. కార్మిక వృద్ధుడు అని అన్నాము, కార్మికులు చాలామంది ఉన్నారు, అందులోకి వెళ్ళి ఒక వృద్ధుని తీసిన బయటికి, ఓల్డ్ మ్యాన్ని బయటికి తీసిన, ఎవరిని బయటికి తీసినా ఇక్కడ వృద్ధుని బయటికి తీసిన, బయటికి తీసినోడు విశేషణం అవుతుందా విశేషం అవుతుందా? ఎవరినైతే బయటికి తీసినా వాడే విశేషణం అవుతాడు. కాబట్టి ఈ వృద్ధుడు అనేటువంటి వాడు విశేషణం. ఇక్కడ కపోత వృద్ధము, కపోతాలు చాలా ఉన్నాయి, కపోతాలు అంటే పావురాలు, ఆ పావురాలకు వెళ్ళి ఒక ముసలి పావురాన్ని బయటికి తీసిన ఇక్కడ వృద్ధము విశేషణము. నరేంద్రోత్తముడు, నరేంద్రులు చాలామంది ఉన్నారు, నరులలో ఇంద్రులు అన్నమాట. నరేంద్రులు చాలామంది ఉన్నారు, అందులోకెళ్ళి ఒక ఉత్తముని బయటికి తీసిన. దళితోత్తముడు, దళితులు చాలామంది ఉన్నారు, అందులోకెళ్ళి ఒక ఉత్తముడు బయటికి తీసిన. పందికున్న పందులు చాలా ఉన్నాయి, అందులో ఒక గున్న గున్నకున్నటువంటి పందిని బయటికి తీసిన. చూడండి, అంటే అన్ని విశేషణాలు ఇక్కడ ఉత్తర పదంలోనే ఉన్నాయి. మరి అన్ని ఉదాహరణల్లో విశేషణాలు ఉత్తర పదంలోనే ఉన్నాయి కాబట్టి ఈ సమాసానికి ఏం పేరు? విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. ఎంత సింపుల్ అండి అసలు, చాలా వరకు బట్టి పడుతుంటారు. పందికి ఉన్నా గున్నదైన పంది, ఇది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసము అని బట్టీలు పడుతుంటారు. బట్టీలకు స్వస్తి పలకండి, సబ్జెక్టు అవగాహన చేసుకోండి. సబ్జెక్టు అవగాహన చేసుకుంటే ఎలాంటి బిడ్డలైనా చేయొచ్చు.
బిట్టు ప్రకారం నేర్చుకోవాలా అంటే బిట్టు ప్రకారం నేర్చుకుంటే గురుకుల పరీక్ష కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ పరీక్ష కానివ్వండి, JL పరీక్ష కానివ్వండి, DL పరీక్ష కానీ మనము చేయలేమండి. బిట్టు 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 నేర్చుకుంటే. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో నిర్వహించినటువంటి డిఎస్సిలు అయితే అప్పుడు బిట్టు బ్యాంకు చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చినాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, రెండు వేలు, రెండు వేల రెండు, రెండు వేల ఆరు వరకు కూడా వచ్చినాయి. కానీ రెండు వేల ఆరు తర్వాత రెండు వేల ఎనిమిది, పన్నెండు, పదిహేడు ఈ డిఎస్సిలలో ప్రశ్నాపత్రము చాలా మరి కఠినంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి ప్రశ్నాపత్రాలు కూడా డైరెక్ట్ క్వశ్చన్ అనేటువంటిది ఉండదే ఉండదు, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ క్వశ్చన్ అని ఉండదు. జతపరచుళ్ళు, ఈ కింది వానిలో సరైనదేంది, సరికానిదేంది, అట్లాంటి ప్రశ్నలే ఉంటాయి. నేను మళ్ళీ ప్రశ్నాపత్రము ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వాటన్నిటిని మీకు చెప్తాను మిత్రులారా. ఓకే, మరి ఇక్కడ కార్మిక వృద్ధుడు అని అంటే మరి వృద్ధుడైన కార్మికుడు ఇక్కడి నుంచే రావాలి. మళ్ళీ విశేషణము నుంచే మొదలించి విగ్రహవాక్యం రావాలి. వృద్ధుడైన కార్మికుడు. కపోత వృద్ధము, వృద్ధమైన కపోతము, కపోతము అని అంటే పావురము. నరేంద్రోత్తముడు, ఉత్తముడైన నరేంద్రుడు, ఉత్తముడైన నరేంద్రుడు. దళితోత్తముడు, ఉత్తముడైన దళితుడు, ఉత్తముడైన దళితుడు. పందిగున్న, గున్నదైన పంది, రైట్, గున్నదైన పంది. ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము. తర్వాత విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. చూడండి, విశేషణ ఉభయపదం అని అంటే విశేషణము పూర్వపదంలో ఉంటుంది, ఉత్తర పదంలో ఉంటుంది. విశేషణము ఓన్లీ పూర్వపదంలో మాత్రమే ఉంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణము కేవలము ఉత్తర పదంలో మాత్రమే ఉంటే విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇప్పుడు విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అని అంటే, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అని అంటే ఇక్కడ చూడండి, రెండిట్లలో పూర్వ మరియు ఉత్తర పదాల రెండిట్లలో విశేషణమే ఉంటుంది. ధీరోదాత్తుడు అన్న అన్నప్పుడు ధీరుడును ఉదాత్తుడును, ధీరుడును ఉదాత్తుడును, ధీరుడును ఉదాత్తుడును. శీతోష్ణము, శీతమును శీతమును ఉష్ణమును. సరస గంభీరములు, సరసమును గంభీరమును. శీతామృతము, శీతమును అమృతమును. మృదుమధురము, మృదువును మధురమును. అయ్యోండి, ఇట్లా రెండు విశేషణాలు అయితే దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అని అంటాం. రైట్.